అమ్మా ఆపో ఆపరా పడుద్దాయి. ఎంతైందో?
మీటర్ మీద ఏదైనా వేసాం సార్. మీటర్ మీద.
మీటర్ మీద ఏమైనా వేసి ఇవ్వాలా? ఇదిగో తీసుకో.
ఇదేంటి సార్?
లేకపోతే ఏమిట్రా వేషాలు వేస్తున్నావా? ఎంతైందో చెప్పు, అంతే ఇస్తాను.
10 రూపాయలు అయింది సార్.
మరి ఆ ఏడు పేడవచ్చు కదా, నువ్వు అలా వస్తే నేను ఎలా వస్తాను రా? తెలివి తక్కువ అనుకున్నావేమో. 500 చిల్లరుందా?
లేదు సార్.
చిల్లర లేదా?
లేదు సార్.
ఆనంద్ బాబు.
సీతు త్వరగా రా.
అమ్మా, మీ నాన్న నిన్ను శ్రీరామచంద్రుడు అనుకుంటుంటే నువ్వు ఇక్కడ శ్రీకృష్ణ లీల ప్రదర్శిస్తున్నావా? వస్తున్నా వస్తున్నాను. ఒరేయ్ నువ్వు ఇక్కడే ఉండు.
అలాగే.
ఆనంద్ బాబు, ఆనంద్ బాబు, ఆనంద్ బాబు,
ఏంటిదంతా? ఎవరైనా
చెప్తాను పద. ఆయన శాస్త్రి గారని మా నాన్నకు బాగా పరిచయం. మన ఇద్దరిని ఇలా చూసాడంటే కలిసి తిరుగుతున్నాం అనుకుంటాడు. రా,
తిరుగుతున్నా ఉంటావేంటి? లవ్ చేసుకుంటున్నాం కదా.
ఏదో ఒకట్లే, నువ్వురా.
అబ్బా,
ఆనంద్ బాబు, ఆనంద్ బాబు, మెట్లు ఎక్కలేక చస్తున్నాను నాయన. ఆగబోయా బాబు, ఇదిగో ఆనంద్ బాబు. అయ్యయ్యో ఆనంద్ బాబు. సారీ అమ్మా, సారీ బాబు. ఏం లేదు, ఇక్కడ ఏం చేస్తున్నారా అని.
చిలిపి పనులు చేసుకుంటున్నాం.
ఓహో, చిలిపల్లి చేసుకోవడానికి ఈ ప్లేస్ దొరికిందా మీకు?
ఏ మీ ఇంటికి రమ్మంటారా?
Carry on, carry on. Anand Babu, ఇది బట్టల కొట్ట, చిలిపల్లి చేసుకునే సెంటరా? వద్దు వద్దు, పెడితే వద్దు.
మళ్ళీ హక్ చేసుకోవా ప్లీజ్?
అచ్చిపా.
శాస్త్రి గారు.
అయ్యో,
అమ్మ అక్కడ దూరారా? వస్తున్నా. లోపల ఎవరన్నా ఉన్నారా అండి?
ఉన్నారు, లోపలికి రండి.
అలాగే.
అబ్బబ్బబ్బా.
అమ్మా, లోపల ఎవరైనా ఉన్నారా అని అడిగితే ఉతకటమే కాకుండా జేబులో ఉన్న 500 రూపాయలు కూడా కొట్టేసింది నాయన. ఇప్పుడు ఎలాగా? అమ్మా రక్షించావు తల్లి.
నమస్కారం ఆనంద్ బాబు.
నమస్కారం శాస్త్రి గారు, బాగున్నారా?
బాగానే ఉన్నాను నాయన. ఎక్కడికి వెళ్తున్నావు అని అడగకూడదు, కాకపోతే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడగకపోతే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు నాకు తెలియదు కాబట్టి ఎక్కడికి వెళ్తున్నావు?
కాలేజ్కి వెళ్తున్నాను.
కాలేజీకేనా? కాలేజీ పేరు చెప్పి ఎక్కడైనా గర్ల్ ఫ్రెండ్స్ అది నువ్వు
అబ్బబ్బా, అలాంటిదేం లేదండి.
ఏమైనా ఉంటే నా చెవిలో పడాయి, నేను మీ నాన్నగారి చెవిలో పడేస్తా.
ఇలా ఉన్నవి లేనివి కల్పించి చెప్తే మీకు వినడానికి చెవులుండవు. జాగ్రత్త.
ఓహో, మంచి గిఫ్ట్ ఇచ్చాడు కుర్రోడు. నమస్కారం అండి రాఘవయ్య గారు.
రండి శాస్త్రి గారు, కూర్చోండి.
నేను ఎక్కడున్నాడా?
బాగున్నారా శాస్త్రి గారు?
అమ్మా
బాగున్నాడు కనుక ఆయన ఇక్కడికి వచ్చాడు, లేకపోతే ఆయన చూడటానికి మనం వెళ్ళేవాళ్ళం కదా.
ఓ
ఏమిటి, ఏదైనా పని మీద వచ్చారా?
పని అంటే ఏం లేదనుకోండి.
అయితే బయలుదేరండి, ఇంకెందుకు?
నువ్వుండు, ఆయన చెప్పని.
అయ్యా, సుబ్రహ్మణ్యం గారికి నేనంటే చాలా చులకన భావం ఉన్నట్టుంది. మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తమకు తెలుసు కదా. మా తాతగారు 1000 పెళ్లిళ్ళు చేశారు, మా నాన్నగారు 900 పెళ్లిళ్ళు చేశారు. నేను 1000 నిశ్చితార్థాలు, 500 వివాహాలు చేశాను.
ఆహా, 1000 నిశ్చితార్థాలు 500 వివాహాలు అయితే మరి బ్యాలెన్స్ 500?
అబ్బా, ఈ లాజికల్కేం లోపం లేదు. అయ్యా, నాకు తెలియకడుగుతాను, రాజకీయ నాయకులు, మంత్రులు ప్రతి చోట ఒక రాయి వేసి శంకుస్థాపనలు చేస్తున్నారు. రాయి వేసిన ప్రతి చోటను ప్రాజెక్టులు, ఫ్యాక్టరీలు కట్టించేస్తున్నారా? ఏ ఆ విషయం వాళ్ళు అడగరే. లోకువండి, మేమంటే లోకువ, మా కర్మ.
మా వాడి మాటలకేం కానీ మీరు చెప్పండి.
అయ్యా, అమృత ఘడియలు దాటకముందే అసలు విషయం చెప్తాను. మన అబ్బాయి ఆనంద్ బాబుకి అద్భుతమైన సంబంధం చూశారనుకోండి. ఏమండోయ్, సంబంధం అంటే అల్లాటప్ప సంబంధం కాదు, కత్తి కత్తి లాంటి సంబంధం అండి.
ఆ మాట అనాల్సింది మేము.
చూడండి, డిగ్రీ పూర్తయ్యే వరకు మా వాడికి పెళ్లి చేసే ఆలోచన లేదని చెప్పాను కదా.
అవునయ్యో, నేను కూడా మా అమ్మాయి పెళ్ళి ఎందుకు చేయలేదు తెలుసా?
అబ్బాయి దొరికుండు.
హలో
హలో డాక్టర్ సుబ్రహ్మణ్యం గారండి.
నేనే. ఏంటా శాస్త్రి?
ఏం లేదండి.
ఏం లేకపోతే ఫోన్ ఏం చేసావా? పెట్టే.
అయ్యా ఉండవయ్యా, మీరు ఊరికే జోకులేస్తారు. ఈ మధ్య నాకు ఏ ఒక్క వస్తువును చూసినా రెండు రెండు కింద కనిపిస్తున్నాయండి. మొన్నటికి మొన్న ఒక వివాహానికి వెళ్ళాను. ఒక పెళ్లి కూతురు కూర్చునుంది. ఒక పెళ్లి కూతురు ఇద్దరు పెళ్లి కూతురులా కనిపించి వాళ్ళతో నేను ఇదేమిటంటే ఇద్దరు పెళ్లి కూతురులని అడిగాను. చిత్తకొట్టు వదిలిపెట్టారు. ఏమైనా సరే దీనికి కాస్త వైద్యం చేయాలండి.
అంటే అన్నీ రెండు రెండుగా కనిపిస్తున్నాయా? ఒక కన్ను తీసేస్తే అంతా సర్దుకుంటుంది. మా డిస్పెన్సరీకి వచ్చాయి.
ఏమేవ్ వంట అయిందా? అవలేదన్నమాట. నా మొహర్ కప్పు కాఫీ పడేస్తావా? ఇవ్వవన్నమాట.
Sir నమస్తే అండి.
okay okay. ఎవరయ్యా నువ్వు?
నా పేరు తాడిబాబు అండి.
ఏం కావాలి?
నాకు ఒక అమ్మాయి కావాలండి.
ఏమిటి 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 నువ్వు మాట్లాడేది? ఎవరితో మాట్లాడుతున్నావు తెలిసి మాట్లాడుతున్నావా?
సార్ అందుకు కాదు సార్, పెళ్ళికి సార్, పెళ్లి చేసుకోవడానికి అమ్మాయి కావాలి సార్.
ఆ ఏడుపు ముందు ఏడవచ్చు కదా. చెయ్యిలా చూపించు.
సార్ తిప్పే ఆ తిప్పే
ఇటు తిప్పు, ఇటు తిప్పు. ఏది ఏదో వివాహరేఖ నీ పిండాకుడు, నీ జన్మకు పెళ్ళదు పో.
భలేవారండి. నా చేతిలో 5 స్టార్ హోటల్స్, పేపర్ మిల్లులు, షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నప్పుడు ఇంకా రేఖలు ఎందుకండి?
అలాగా మరి చెప్పవే, ఏమిటా నిలబడే ఉన్నావు?
కూర్చో కూర్చో, సింహాసనం మీద కూర్చో.
Thanks thanks.
ఇంతకుముందు పెళ్లి చూపులు ఏమన్నా జరిగాయా?
సూపులు చాలా జరిగాయండి, కానీ పెళ్ళిళ్ళు మాత్రం మూడే సార్.
పెళ్ళిళ్ళు మూడయ్యాయా?
అవునండి.
వాళ్ళు ఏమైపోయారు?
పోయారు సార్.
అంటే లేచిపోయారా పారిపోయారా?
కాదు సార్, చచ్చిపోయారండి.
ముగ్గురు చచ్చిపోయారా? ఎందువల్ల?
మొదటి భార్య బల్లి పడిన పాయసం తిని చచ్చిపోయింది సార్.
2
బల్లి పడిన పాయసమే తిని చచ్చిపోయింది సార్.
3.
తల పగిలి చచ్చిపోయింది సార్.
అవును, ఆవిడ బల్లి పడిన పాయసం తిని ఎందుకు చావలేదు?
దానికి పాయసం తింటం ఇష్టం లేదు సార్.
ఓహో అలాగా. అయితే ఇప్పుడు నీకు బల్లి పడిన పాయసం తిని చచ్చిపోయేటువంటి పెళ్ళాం కావాలా, తల పగిలి చచ్చిపోయేటువంటి పెళ్ళాం కావాలా?
ఎలాంటిదైనా పర్వాలేదు, 7 రోజుల్లో పెళ్లి జరగాలి.
7 రోజుల్లో పెళ్ళి ఎలా అవుతుందయ్యా? ఇదేమన్నా సంతలో గేదెను కొనుక్కు రావడం అనుకున్నావా ఏమిటి? 7 రోజులు ఎందుకయ్యా? ఇవాళ ఏ వారం?
ఆదివారం.
సోమవారానికి వివాహం జరుగుతుంది పో.
చూడు, 7 రోజుల్లో పెళ్లి జరగలేదనుకో, కత్తి ఒకటే అయినా పోట్లు మాత్రం 7 పడతాయి.
ఎందుకు
7 నా లక్కీ నంబర్.
అబ్బా? ఎందుకంటే అంత దూరం ఆలోచిస్తారు? అనవసరం గారు ఆవేశపడిపోతున్నారు. అమ్మాయి సంగతి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళిపోండి. అమ్మాయి సంగతి అంటే వివాహ సంగతి నేను చూసుకుంటాను, తమరు దయచేయండి.
7 పోట్లు గుర్తుంచుకో.
అంతే. ఓ నీదు పదేగా. ఏమేవ్ కాఫీ పెడతావా?
జ్యూస్ తీసుకొస్తానండి.
ఓహో, ఈ స్మెల్ వచ్చేసిందే నీ లోపలికి. Hello, good morning.
Good evening.
ఏమా టీ ఏంటి ఇలా ఉంది? నువ్వు తాగి చూడు ఒకసారి.
చిచి, ఈ హోటల్లో టీ నేను తాగనండి.
చూడండి, ఈ హోటల్లో టీ వాడు తాగడంట, మనం తాగ. నీకు చెప్తున్నానంటే నా కర్మ కాకపోతేను. ఇదిగో ఒక ప్లేట్ పూరి, ఒక ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్
7 కప్పులు పాయసం.
ఈ గొంతు ఎక్కడో విన్నట్టుంది.
ఏంటి పంతులు, 10,000 తీసుకున్నావు, 7 రోజులు అయిపోయాయి.
అంటే నువ్వు కూడా నాలాగే పొట్టి మీద అనుకో, 5 నిమిషాలు చూస్తాను సంబంధం. మరి నువ్వేమో తాడి చెట్టు అంటున్నావు. కనీసం నీకు కొబ్బరి చెట్టు అంతన్నా ఉండాలి కదా పెళ్లి కూతురు, కొంచెం టైం పడుతుంది.
కుదరదు.
ఎక్స్క్యూజ్ మీ సార్, బయట మీ కారు అడ్డుగా ఉంది, కొంచెం పక్క పెట్టండి.
ఇక్కడే ఉండు.
ఏమండి, ఈ వెధవకి 3 పెళ్లిళ్ళు అయ్యాయి, ముగ్గురిని చంపేశాడు. 4వ పెళ్లి కావాలంట, కాదంటే కత్తి చూపిస్తాడు. ఏ ఈ కత్తి చూస్తే మేమన్నా భయపడతాం అనుకున్నారా? మేము తరతరాల నుంచి చూస్తున్నాం వెధవ కత్తులు. ఇదిగా ఈ విషయం నేను పోలీస్ స్టేషన్ లో చెప్పాను అనుకోండి, వీడిని తీసుకెళ్లి శుభ్రంగా చితక్కొట్టి వదిలి పెడతారు. అంతటితో ఆగరు, పైనుంచి ఉరి తీసి వదిలి పెడతారు. అయినా నీ చెప్తున్నానంటే నా కర్మ కాకపోతాను. నీకేమో అర్థమై చావదు. నీకేమన్నా తెలుగు తెలుసా? తెల్ల వెధవ ఏడు ఏడు.
ఏంటి పంతులు, ఏంటి చెప్తున్నా వాడికి?
అబ్బాయి ఏం లేదు బాబు, అమెరికాలో నీకేమైనా మంచి సంబంధాలు ఉంటే చూడమని చెప్తున్నా.
కాదు తాడి బాబు, ఇతను అబద్ధం చెప్తున్నాడు. నువ్వు నీ ముగ్గురు పిల్లల్ని చంపేశావంట. ఆ విషయం పోలీసులకు చెప్పి నిన్ను ఉరి తీయిస్తాడట.
జంపురా. రే పంతులు, ఆగు, ఆగరా రే, 7 పోట్లు పడతాయిరా నీకు. రే ఆగరా.
వీడైపోయాడు.
ఎక్కడబ్బా?
మీరు చెప్తున్న మనిషిని నేను చూడలేదు సార్.
ఏమండి, రామానాయుడు గారి వీధి ఏది? ఓరి నాయను, ఒరే నువ్వా?
రే పంతులు, రే పంతులు, ఆగు ఆగు, రే పంతులు ఆగు, ఆగవే, ఆగు.
ఓరి దేవుడు, ఓరి నాయను, అయ్యో రే
పెద్ద ఫ్రాడ్ సార్, అతను పట్టుకోండి సార్.
ఏమిటండి ఏమిటి ఏమిటి
సార్, అతను పట్టుకోండి సార్, వదలకండి సార్.
ఏంటా ఏమన్నా దాంట్లో
ఏముంటాయండి అమ్మాయిల ఫోటోలు?
ఈ అమ్మాయిలంతా ఎవరు? ఏం చేస్తుంటావు నువ్వు?
సార్, నా దగ్గర 10,000 తీసుకున్నాడు సార్, సూపర్ ఫిగర్ ని సెట్టింగ్ చేస్తానని.
సెట్ చేస్తాడా?
యా, చేస్తా ఉంటే ఇది మా కుల వృత్తి.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావు?
ఎన్నాళ్ళ నుంచి ఏంటండి, మా తాతలు చేశారు, మా నాన్నలు చేశారు, మేం చేస్తున్నాం, రేపు మా పిల్లలు చేస్తారు.
కుల వృత్తి అంట. ఇక వీటితో డిస్కషన్స్ అనవసరం, కానీ ఎక్కించేద్దాం.
ఏంటి ఎక్కించేది?
బైక్.
ఎందుకు?
స్టేషన్కి.
స్టేషన్కి ఎందుకయ్యా?
అక్కడ సెటప్ చేద్దామని.
ఓహో, సెటప్ అయితే పర్వాలేదు, వెళ్దాం పదండి.
కానిస్టేబుల్ తీసుకురా. రండి సార్.
సెటప్ అంటే పెళ్లి సెటప్ అనుకుంటున్నాడు, అయిపోయాడు.
పోలీసు వాళ్ళ దెబ్బలంటే ఏంటో అనుకున్నాను. అమ్మా, డ్రెస్సు నలగకుండా కుళ్ళ పొడి సుద్దులు పెట్టారేంటి? అమ్మా, ఏంటి నాయనా, ఊళ్ళో వాళ్ళ ఫోటోలన్నీ నా దగ్గర ఉంటే నా ఫోటో పోలీస్ స్టేషన్లో పెడుతున్నారేమిటి?